తిరువూరు నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థి కొలికపూడి శ్రీనివాసరావు ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. 14వ వార్డులో స్థానిక నేతలతో కలిసి ప్రజా సమస్యలను తెలుసుకున్నారు. ఈ క్రమంలో అనేక సమస్యలను ప్రజలకు కొలికపూడి వివరించారు. మరోవైపు చంద్రబాబు ప్రకటించిన సూపర్ 6 పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. రాబోయే ఎన్నికల్లో టీడీపీ కూటమి గెలుస్తుందని, మీ సహకారంతో నన్ను గెలిపించి అభివృద్ధికి బాటలు వేసుకోవాలని ఆయన కోరారు. ప్రజల మౌలిక సదుపాయాల కల్పనకు కృషి చేస్తానని ఆయన హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
నమస్తే అమ్మా. అమ్మ కొలికపూడి శ్రీనివాసరావు తిరువూరు MLA అభ్యర్థిని సైకిల్ గుర్తు మీద ఓటేసి తిరువూరుని అభివృద్ధి చేసుకుందాం. కొలికపూడి శ్రీనివాసరావు తిరువూరు MLA అభ్యర్థిని. మీ వెనకాల సూపర్ 6 పథకాలు ఉన్నాయి. 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి అకౌంట్లో 1500 రూపాయలు పడతాయి ఇంటి ఖర్చుల కోసం. స్కూల్ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది, మీ స్కూలేనా? ఏ క్లాసు? స్కూల్ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం పేరుతో 15,000 పడతాయి. జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ ఇస్తానని చెప్పేసి ఒకరికి ఇచ్చారు. ఒకళ్ళు కూడా ప్రతి సంవత్సరం ఇచ్చారా? ఇచ్చారా? ముందు 15,000 అన్నాడు, తర్వాత 14,000 అన్నాడు, తర్వాత 13,000 అన్నాడు, కట్ చేశాడు. తర్వాత మొదటి సంవత్సరం అమ్మఒడి పడ్డ వాళ్ళకి చాలా మందికి రెండో సంవత్సరం లేదు. 2 సంవత్సరాలు వచ్చిన వాళ్ళు చాలా మంది, అంటే వరుసగా ఇల్లు పెద్దదనో, కరెంటు బిల్లు ఎక్కువనో, ఇంట్లో బైక్ ఉందనో, బైక్లో పెట్రోల్ ఉందనో అన్నీ కట్ చేసుకుంటూ వచ్చాడు. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉన్నా 4,000 పెన్షన్ వస్తుంది. అందరికి చెప్పండి, సైకిల్ గుర్తు మీద ఓటేయండి. ఓకేమ్మా? మీ పిల్లల్ని చదివి.